Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా మొదటి చిలిపి పొడుపు కథ, రాజులు నివసించలేని కోట. ఏమిటా కోట? ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం తులసి కోట. రెండవ చిలిపి పొడుపు కథ, కన్ను కాని కన్ను. ఏమిటా కన్ను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నెమలి కన్ను. మూడవ చిలిపి పొడుపు కథ, మాట కాని మాట. ఏమిటా మాట? చెప్పుకోండి చూద్దాం. సమాధానం టమాటా. నాలుగవ చిలిపి పొడుపు కథ, రంగం కాని రంగం. ఏమిటా రంగం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం చదరంగం. ఐదవ చిలిపి పొడుపు కథ, కీలు కాని కీలు. ఏమిటా కీలు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం వకీలు. ఆరవ చిలిపి పొడుపు కథ, కప్పు కాని కప్పు. ఏమిటా కప్పు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఇంటి పైకప్పు.
ఏడవ చిలిపి పొడుపు కథ. జనం కాని జనం, ఏమిటా జనం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం భోజనం. ఎనిమిదవ చిలిపి పొడుపు కథ. గొడుగు కాని గొడుగు, ఏమిటా గొడుగు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పుట్టగొడుగు. తొమ్మిదవ చిలిపి పొడుపు కథ. వస్తువుకు ఉండే కారం, ఏమిటాకారం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఆకారం. 10వ పొడుపు కథ. డ్రైవింగ్ రాని డ్రైవర్, ఎవరా డ్రైవర్? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం స్క్రూ డ్రైవర్.
ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి చిలిపి పొడుపు కథలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.